చవితి పండుగ సందర్భంగా గత నాలుగు రోజులుగా కావలి నియోజకవర్గంలో ఘనంగా ఆ, వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆ, సుడిగాలి పర్యటన చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఆ, బోగోలు మండలానికి ఇచ్చేశారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఆ, ఇక్కడ మనతో మాట్లాడేందుకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత నాలుగు రోజులుగా వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొంటూ ఆ, దాదాపుగా కావలి నియోజకవర్గం మొత్తం సుడిగాలి పర్యటన చేస్తున్నారు, ఎలా చూస్తారు?
ముఖ్యంగా కావలి ప్రజలు భక్తి పారవస్యంతో ఈరోజు గణనాథుడి యొక్క దీవెనల కోసం, ఆయన ఆశీర్వాదాల కోసం ప్రతి ఒక్కరు కూడా ఇంటింటా గణనాథుడిని స్థాపించడం, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా కమ్యూనిటీ లెవెల్లో ఈరోజు వినాయకుడి యొక్క విగ్రహాలని ప్రతిష్ఠించి మూడు రోజులు, కొన్ని కొన్ని ఐదు రోజులు, కొన్ని ఏడు రోజులు, కొన్ని తొమ్మిది రోజుల్లో పూర్తి చేసే విధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో నాలుగు వందల పదమూడు విగ్రహాలను ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దేవుళ్ళకి అందరికీ కూడా ఇలవేలిపోయినటువంటి వినాయకుడి యొక్క విగ్రహాలని అందరూ కూడా ఈరోజు భక్తి పారవశ్యంతో పూజిస్తున్నారు. దేవుళ్ళందరికీ కూడా గణనాథుడు గొప్పవాడు. అన్ని దేవుళ్ళని పూజించే ముందు ముందు వినాయకుడు పూజించిన తర్వాతనే మిగతా దేవుళ్ళని పూజించడం సనాతన ధర్మం. అందుకోసం ప్రజలందరూ కూడా విష్ణువుని పూజించే వాళ్ళైనా, శివుని పూజించే వాళ్ళైనా, ఇతర దేవుళ్ళని పూజించే వాళ్ళైనా వినాయకుని పూజించడం సాంప్రదాయం కాబట్టి ప్రజలందరూ కూడా ఆనంద డోలికల మధ్య ఈరోజు వినాయక చవితి ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకునేది, నిమజ్జన టైంలో అందరూ కూడా జాగ్రత్త వహించండి అని, ఎటువంటి అప్రస్కృతులు జరగకుండా, ఎటువంటి అవకాశాలకు తావు ఇవ్వకుండా ప్రశాంతంగా నిమజ్జనం చేసుకుంటే దేవుని మీద భక్తితో మనం చేసేటువంటి కార్యక్రమం ఇంకొక ఇంట్లో దీపాన్ని ఆర్పే విధంగా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నిర్వాహకుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కావలి నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రజా దర్బారు, ఆరు గంటల నుంచి నైట్ పదకొండు పన్నెండు వరకు ప్రజల వద్దకే పాలన అన్నట్టు వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. కానీ ఎక్కడా మీలో అలసత్వం కానీ అలసట ఎక్కడా కనిపించలేదు. సీక్రెట్ ఏంటి సార్?
ఒకటి, ప్రజలు ఇచ్చిన ఆశీస్సులు, ప్రజలు ఇచ్చిన దీవెనను నేను ప్రజలను కాపు కాసుకుంటాను. నాకు ఒక అవకాశం అని ప్రజలను కోరిన మీదట నాకు అందరూ కూడా ప్రజలు అవకాశం ఇచ్చారు. నిరంతరం ప్రజలతోనే ఉండాలి, ప్రజలతోనే మమేకం అవ్వాలి, ప్రజల కోసం పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన. అదేవిధంగా ప్రజల మనోభావాలను కూడా గౌరవించాల్సిన వ్యక్తిగా ఎమ్మెల్యేగా నా బాధ్యత అది. ఏ పండుగ వచ్చినా ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రజల యొక్క దీవెనలతో చేసుకున్నటువంటి పండుగల్లో నేను కూడా పాలు పంచుకోవాలి.
కాబట్టి ఎక్కడ ఏ ప్రాంతంలో ప్రజలు వాళ్ళ మనోభావాలు తగ్గట్టు వాళ్ళ దేవుణ్ణి పూజించినప్పుడు నేను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ మనోభావాలకి ధైర్యంగా, ఆ మనోభావాలకి అభిష్టంగా నేను కూడా నడుచుకోవాలి. కాబట్టి ఎక్కడ విగ్రహాలు పెట్టుంటే వీలైనంత వరకు అన్నిటికీ కూడా అటెండ్ కావటం జరుగుతుంది.
సార్, మామూలుగా నాయకులు పెద్ద పెద్ద విగ్రహాలు, డబ్బున్న వాళ్ళ విగ్రహాల దగ్గరికి వెళ్ళేది చూస్తుంటాం మనం గతంలో. కానీ మీరు ఎక్కువ స్లమ్ ఏరియాలో పేదవారు పెట్టిన విగ్రహాలని ఎక్కువ మక్కువ చూపుతున్నారు. సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ ఏం లేదు. పేదవాడు ధనవంతుడని కాదు, దేవుడిని గొప్పతో పూజించే వాళ్ళు కొంతమంది, భక్తితో పూజించే వాళ్ళు కొంతమంది. పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబాట్లకి, నియమాలకి బద్దులై నిరంతరం కూడా దేవుడి మీద భక్తితో పారవశ్యంతో ఈరోజు దేవుడిని పూజిస్తుంటారు. వీలైనంత వరకు పేద బడుగు బలహీన వర్గాలు ఉండేటువంటి ప్రాంతాల్లో నేనున్నానని ఒక ధైర్యాన్ని నింపాల్సిన బాధ్యత ఉంది. అందుకని వీలైనంత వరకు ఎక్కువగా నేను చిన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి విగ్రహాలని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా పల్లెటూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి విగ్రహాలని సందర్శిస్తున్నాను తప్ప దీనికంటూ ఒక ఆలోచన ఏం లేదు. అవకాశం వస్తే అన్ని దిక్కులు పోతున్నా, కానీ ఎక్కువ కూడా సామాన్య ప్రజానీకంతో కలిస్తే దేవుడి పేరుతో పాటు ఆ ప్రాంతం యొక్క సమస్యలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ స్లమ్ ఉందో అక్కడ రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ అధ్యయనం చేయడానికి కూడా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వీలైనంత వరకు చిన్న ప్రాంతాలకే వెళ్ళటం కూడా జరుగుతుంది.
అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటేశ్వర మాట్లాడుతూ, ఈయన పేదవాళ్ళకి ఎక్కువ వాళ్ళు కూడా వినాయక చవితి చేస్తారు, ప్రతి ఒక్కరికి నేనున్నా అనే ధైర్యం వాళ్ళకి చూపించే విధంగా నేను ముందుకు వెళ్తున్నాను అని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD News, బిట్రగుంట నుండి.